బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్ రానే వచ్చేసింది. బిగ్ బాస్ హౌస్లో అమర్దీప్ పుట్టినరోజు కావడంతో తేజస్విని ఆ బిగ్ బాస్ హౌస్ బయట టపాసులతో పెద్ద హంగామా అయితే చేసుకుంటూ వచ్చింది. బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన అమర్ని చూసి తేజస్విని చాలా ఎమోషనల్ అవుతూ వచ్చి కౌగిలించుకుంటుంది. తేజస్విని చూసిన అమర్ కూడా చాలా ఎమోషనల్ అవుతూ వచ్చాడు. అయితే హౌస్లో రాకముందు నేను చెప్పాను బుజ్జి, నువ్వేం పాటించలేదు అని ఇక అమర్ తేజస్విని అడగగా, లేదు నేను నాగార్జున గారు చెప్పినట్టు నా కోపాన్ని అయితే చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను, గేమ్ ఆడటానికే ట్రై చేస్తున్నాను అంటే తేజస్వినితో చెప్పడం అయితే అమర్ జరుగుతూ ఉంది. అయితే అమర్ పుట్టినరోజున తేజస్విని ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో కలిసి చాలా గ్రాండ్గా చేసిన ఒక వీడియో కూడా సోషల్ మీడియా వైరల్ అవుతుంది. హౌస్లోకి వచ్చిన అమర్ అలాగే తేజస్విని చూసి ఎమోషనల్ అవుతూ నిన్ను చూడకుండా నేను అస్సలు ఉండలేకపోతున్నాను, హౌస్లో ఉండడం నాకు చాలా కష్టం అనిపిస్తుంది అంటూ ఇక తేజస్విని దగ్గర తన బాధనంతా చెప్పుకుంటూ ఎమోషనల్ అవుతూ వచ్చాడు అమర్. ఆ మాటకి తేజస్విని తన అమర్కి ధైర్యం చెప్తూ నువ్వు గొప్ప కలిసి ఇన్నా బయటికి రావాలని నేను కోరుకుంటున్నానంటూ నువ్వు గేమ్ బాగా ఆడాలంటూ తనకు ధైర్యాన్ని అయితే ప్రోత్సహించుకుంటూ వచ్చి.